అందరు రాంటే నువ్వు ఒక్కడే ఉండిపోతాము. ఆయన కానీ ఇక్కడ రమ్మను.
ఈరోజు కర్నూలు మండలానికి ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకు ఆ స్థానం ఉందంటే మండలాలు ఏర్పడ్డప్పుడు కూడా నేనే ఆ రోజు మండలాధ్యక్షుడిగా ఉండడం జరిగింది. ఆ రోజు అభివృద్ధిపై చూస్తే దాదాపు ఎన్ని గ్రామాలు ఉన్నా ప్రతి ఒక్క చోట ఏదో ఒకటి విష్ణువర్ధన్ రెడ్డి శిలాఫలకం అనేది ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నదానికి ఆదర్శం. ఎందుకంటే మేము గ్రామ గ్రామాలను అభివృద్ధి చేసేటటువంటి వ్యక్తిత్వం గల మనుషులు. తర్వాత మనందరి మధ్య లేడు, ప్రజలతో సంబంధం ఉన్నటువంటి మా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి మండలాధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా మండలంలో అభివృద్ధి ఏమిటి అని చూపించినటువంటి కుటుంబం మాది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదట ఈ పదమూడు మంది ఎంపీటీసీలకు, అదేవిధంగా ఎమ్మెల్యే దస్తగిరి గారు, ఎందుకంటే సౌమ్యుడు, అభివృద్ధికి ఆటంకాలు పడకుండా, ఎక్కడైనా గ్రామాల్లో ఘర్షణలు పెంచకుండా, గ్రూపులను ప్రోత్సహించకుండా ఉండేటటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి కూడా మీరంతా కలిసి ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు, వచ్చినటువంటి వాళ్లకు అందరికీ మరొకసారి అభి అభినందనలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
సార్, ఎంపీపీని ఎవరిని ఎన్నిక చేస్తున్నారు సార్?
ఈ రోజు వరకు ఏం నిర్ణయం తీసుకోలేదు, అది కూడా నా సొంత నిర్ణయం ఏముండదు. వాళ్ళ ఈరోజు ఎంపీటీసీని మండలాధ్యక్షులు దించడానికి ఎంపీటీసీల కోరిక ప్రకారమే దించాము తప్ప దీనికి వేరే ఉద్దేశం అయితే కాదు. అందరు కూడా స్వచ్ఛందంగా వచ్చినటువంటి సంఘటన మీకే రుజువైతా ఉంది. వాళ్ళని కూడా కావాలంటే వాయిస్ తీసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలే ఆ రోజు మాకు నిధులు ఇవ్వలేదు అని చెప్పినటువంటి రికార్డు రేపట ఆయన పెట్టారు. తర్వాత దినదేవరపాడు చాలామంది ఆ ఎంపీటీసీలే పెట్టారు, మాకు నిధులు ఇవ్వలేదు, ఈ నియోజకవర్గంలో ఒకే గ్రామానికి నిధులు దుర్వినియోగం చేశారు అని. ఎక్కడైనా అభివృద్ధికి ఒక మార్క్ ఎక్కడైనా కనపడిందేమో ఒకసారి ఆలోచించారు. కర్నూలు మండలంలో చెప్పాను కదా గతంలో కూడా, ఇప్పుడు ఇక పది నెలల టైం ఎంతనో ఉంది మళ్ళీ దీని ఎలక్షన్. అంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలకు తేడా, అప్పుడున్నటువంటి మండలాధ్యక్షుడికి ఇప్పుడు ఈ సంవత్సరంలో మార్క్ ఏమిటో ఖచ్చితంగా తేడా చూపించాలనే ఉద్దేశంతోనే, వాళ్ళకి ఆ నమ్మకంతోనే ఎన్టీ రామ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశంలో అభివృద్ధి చెందుతాయి గ్రామాలనే ఉద్దేశంతో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇది ఒక శుభ పరిణామం. రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఇక్కడ వీళ్ళు సహకరించి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించారు. అంటే రాబో సర్పంచ్ ఎలక్షన్లకు ఎటువంటి రాయలసీమలో కర్నూలు జిల్లాలో మొట్టమొదటిది అనేది ప్రత్యేకంగా అవతల పార్టీ వారు కూడా గుర్తించగలరు. గ్రామాల అభివృద్ధి చేయలేని
అంటే అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఎంపీటీసీలు వారికి వాళ్ళ వారు కూడా ఎక్కడ కూడా వాళ్ళకి నిధులు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టడంతో విష్ణువర్ధన్ రెడ్డి గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది.
మైకు తిప్పు తిప్పు.
దానికి అవిశ్వాస తీర్మానం పెట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారు మా యొక్క పార్టీపై నమ్మకంతో ఎంపీటీసీలు కూడా రావడం జరిగింది. పద్ పదమూడు మంది ఎంపీటీసీలు ఈరోజు చేయెత్తి అవిశ్వాస తీర్మానంలో బల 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 నిరూపణలో నెగ్గడం జరిగింది. అంటే ఈరోజు ఎంపీపీని దించడం జరిగింది కాబట్టి విష్ణు ఈ ఘనత డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయినటువంటి కేటీసీ చైర్మన్ గారికి దక్కుతుందంటే అలాగే ఎంపీటీసీలు కూడా ఈ మీ టీడీపీ ప్రభుత్వంలోనే, అంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా టీడీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అలాగే డి విష్ణువర్ధన్ రెడ్డి గారి నమ్మకంతో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది మాకని చెప్పేసి రావటం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరికి కూడా ఆయన కూడా పేరు పేరున కూడా ఆయన తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అభివృద్ధికి అంటే పల్లెటూర్లలో పల్లెల్లో అభివృద్ధి చేసుకోవాలనే ఒకే ఒక సంకల్పంతో వారు మా మా చెంతకు వచ్చి వచ్చినందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా సహకరించి ఖచ్చితంగా మీకు కూడా అన్ని వర్కులు కానీ చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేసినందుకు ఈరోజు విజయాలు చేయడం జరిగింది. కాబట్టి వారికి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.